అందరికీ నమస్కారం అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం ఆగర్రు గ్రామంలో సేంద్రియ పంట పండించడానికి నిర్ణయించుకున్నాం. మాది ఒక ఎకరం చేనిది. ఇంతకు ముందు మామూలుగా పండించేవాళ్ళం. మామూలుగా పండించేటప్పుడు కొబ్బరి చెట్ల నీడ అదంతా కలిసి చేను దెబ్బతిని పోయేది. దాని గురించి ఈ కరోనా ఎఫెక్ట్ వచ్చిన తర్వాత ఇంకా మాకు సేంద్రియ ఆహారం తీసుకోవాలనిపి అని మేము ఇది నిర్ణయించుకున్నాం. ఈ పంట పండించుతున్నాం. దీనికి ఒక చెంచాడు యూరియా కానీ పురుగుల మందు కానీ ఏమీ కొట్టలేదు. గ్రామ బజారు వారు నిర్ణయం ప్రకారం తీసుకుని వారి నిర్ణయం మీద చేసాం. నేను మందులు అయితే ఏమి వేయలేదు, అంతా బాగానే ఉంది. చేను అయితే బాగా పండింది. ఇరవై నుంచి ఇరవై రెండు బస్తాల వరకు పండుతుంది. ఇప్పుడైతే బాగుంది చేను. ఇంతకు ముందు కెమికల్ వాడినప్పుడు పాతిక బస్తాలు ముప్పై బస్తాలు దాదాపు అయ్యేది. ఇప్పుడు అసలు ఏమీ వేయలేదు. నేను ఖాళీ ఓన్లీ ఉడుపు పెట్టుబడి, దమ్ము పెట్టుబడి సేంద్రియ పంట పండించుకుంటున్నాం కాబట్టి అయినా సరే బాగుంది.
చౌడు ఏమైనా ఉండేదండి?
చౌడు ఉండేది కొద్దిగా. దాళవా పంటకి చౌడు ఉండేది, సార్వాకైతే ఏముండేది కాదు. దాళవా పంట ఇంకా దాళవా కూడా ఊడుతాం మేము. ఇంతకుముందు పాతిక నుంచి ముప్పై వేలు ఎకరానికి పెట్టుబడి అయ్యేది. ఇప్పుడు ఊడుపుకు నాలుగు వేలు, దమ్ముకు ఒక నాలుగు వేలు, ఈ మామూలు వగేరా ఒక నాలుగు వేలు మూడు వేలు అయ్యింది. జిమ్మించటానికి లంకలకి వాటికి మొత్తం మీద పదిహేను వేలు పెట్టుబడి అయ్యింది. ఇప్పటికి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు గ్రామ బజార్ వారి మందులకి అయ్యింది. రెండు వందలు కార్గో ఛార్జీ, ఐదు వేలు మొత్తం ఖర్చు అయ్యింది. ఇంకా జిమ్మింది అది మేమే చూసుకున్నాం. ఒక రోజు మనిషి వచ్చే కొంచెం వచ్చేవాడు ఉన్నది నేనే చేశాను. ఇలా చేయడం వల్ల తేడా కనిపించింది, పెట్టుబడి తగ్గింది, ధాన్యం బాగు భోజనానికి తీసుకుంటాం. అప్పుడే చాలా మంది అడుగుతున్నారు ఈ ధాన్యం కావాలని, ఈ రైస్ కావాలని. అందరికీ ఇస్తాం ఎంత పండితే అంత. మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి ఇంకా మాకు పొలం ఉంది, ఆ పొలం కూడా ఇలాగే చెయ్యాలని నిర్ణయించుకుంటున్నాం. సార్వా పంటకి అయితే ఫస్ట్ ఫస్ట్ యూరియా అరబస్తా పద్నాలుగు ముప్పై ఐదు బస్తా వేసేవాళ్ళం. పురుగుకి మందు కొట్టేవాళ్ళం, ప్రొప్నోపాసు ఇలాంటివి. యూరియా అరబస్తా, పొటాస్ అరబస్తా వేసేవాళ్ళం. ఆ తర్వాత దోమకి పెక్షలను పురుగుల మందు అన్ని కలిపి కొట్టి కొట్టేవాళ్ళం. మూడు సార్లు పురుగుల మందు స్ప్రే చేసేవాళ్ళం, రెండు సార్లు మందులు వేసేవాళ్ళం. ఇవన్నిటికి చాలా పెట్టుబడి అయ్యేది. ఇప్పుడు ఆ పెట్టుబడి ఏమీ లేకుండా దీనికి మొత్తం ఆరు వేలతో అయిపోయింది మాకు. అంతకు ముందు అయితే వాటిలన్నిటికీ కలిసి మందుకి పురుగుల మందుకి ఇరవై వేలు దాకా పెట్టుబడి అయ్యేది. ఇప్పుడు ఆరు వేలతో ఈ పెట్టుబడి సరిపోయింది. ఈ పంట ఇరవై నుంచి ఇరవై రెండు బస్తాల వరకు పండుతుంది. ఇంతకుముందు ఎంత ఎలా చేసినా అన్ని బస్తాలు మందు కొట్టినా జిమ్మినా ఏం చేసినా ఇరవై ఎనిమిది ముప్పై బస్తాలు అయ్యేటప్పటికి చాలా బాధాకరంగా అయ్యేది. నాకైతే ఇప్పుడు చాలా బాగుంది. ఈ బియ్యాన్ని కూడా రేటు ఎక్కువగా అడుగుతున్నారు జనాలు, ఆర్గానిక్ బియ్యం మూల. దాని గురించి రేటు వస్తుంది, పెట్టుబడి తక్కువ. దాని గురించి ఆనందంగా ఉన్నది, మాకు సంతోషంగా ఉన్నది.
కర్రలు అయితే ఇరవై కర్రలు, ఇరవై నుంచి ఇరవై మూడు కర్రల వరకు వచ్చినాయి దుబ్బుకి, మందు వేయలేని మూల. ఒక ఎన్నికొచ్చి రెండు వందల ముప్పై గింజల దాకా వచ్చినాయి అని చెప్పి రెండు వందల ముప్పై గింజలు వచ్చినాయి ఎన్నికొచ్చి. ఎన్నికొచ్చి రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై గింజల వరకు వచ్చినాయి. చాలా బాగుంది. ఉన్న మట్టుకి పొల్లు లేదు, అంతా బాగుంది. చేను మాత్రం చాలా బాగుంది. చూడండి మీరందరూ రైతు వారీగాను. మాకైతే చాలా ఆనందంగా అనిపించింది చేను చూసి. చేను అయితే బాగుంది. ఇది పక్కన ఉన్న ఆయన కూడా పండించాలన్నారు మళ్ళీ సంవత్సరానికి. ఇంకా ఇలాగే ఎదరెదర ఇంకా అందరినీ ప్రోత్సహించి చేయించాలని అనుకుంటున్నాం మేము.